ఏపీలో మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ సభ్యుల మధ్య ఆస్తి తగాదాలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో హాట్ టాపిక్గా ఉంది. అన్నా చెల్లి మధ్య ఆస్తుల పంపకం మ్యాటర్ విషయంలో తలెత్తిన వివాదం నో డౌట్ పెద్దయిన పరువును బజారున పడేసింది. రొటీన్గా చెప్పుకుంటే ప్రజా జీవితంలో ఉన్న వారికి వ్యక్తిగత జీవితం దాదాపుగా ఉండదనే చెప్పాలి. ఇప్పుడు jagan sharmila విషయంలో అదే జరుగుతుంది. అన్న చెల్లెల అనుబంధం ఎక్కడికెళ్ళింది? రక్త సంబంధానికి ఏమైంది? వీటన్నిటికంటే ఇప్పుడు ఆస్తి గొడవలే ప్రధానంగా పెద్దపీట వేసుకొని కూర్చున్నాయి. తాను అధికారం వెలగబెట్టేందుకు అటు చెల్లెలని ఇటు తల్లి చేత ఎలక్షన్లప్పుడు చెమటలు కక్కేలా పాదయాత్రలు చేయించుకున్నారు జగన్. తన జైలులో ఉన్నప్పుడు పార్టీకి రథసారథిగా మారారు షర్మిల. చెల్లినెత్తిన అలాంటి బాధ్యతలను మోపి ఏరు దాటాక తెప్ప తెగలేసే చందంలా తరువాత ఆమెను పక్కన పెట్టేసిన వైనాన్ని తెలుగు ప్రజలు గమనించారు.
చెల్లిని పార్టీ నుంచి పంపేశారు. ఆ తర్వాత తల్లిని అమర్యాదగా పార్టీ అధ్యక్ష పదవి నుంచి రాజీనామా చేయించి కామ్గా బయటికి పంపిన విధానంను జనం సైలెంట్గా గుర్తుపెట్టుకున్నారు. చెల్లితో రాజకీయంగా వ్యవహరించిన తీరుపై ప్రజాసానుభూతి షర్మిల వైపే ఉందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. తల్లిని సైతం అమర్యాదగా పార్టీ అధ్యక్ష పదవి నుంచి రాజీనామా చేయించి పంపారని ప్రజలు చర్చించుకుంటున్నారు. జగన్ను ప్రసన్నం చేసుకునేందుకు ఆయన అనుచరగణం ప్రత్యర్థులపై విమర్శలకు దాడికి దిగుతారు. ఇప్పుడు కూడా అదే విధంగా వారు రెస్పాండ్ అయ్యారు. షర్మిలపై వారు భారీగా విరుచుకుపడ్డారు. తమ ఆరాధ్య దైవం వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణిని సైతం వారు వదల్లేదు. వైఎస్ విజయమ్మను భారీగా ట్రోల్ చేశారు. జగన్ తరపున వకాల్తా పుచ్చుకొని వైసీపీ నేతలు షర్మిల విజయమ్మపై భారీగా విరుచుకుపడ్డారు. ఈ వివాదంలో వైఎస్ కుటుంబ బంధువు వైవి సుబ్బారెడ్డి, వారి కుటుంబానికి సన్నిహితుడు విజయసాయిరెడ్డిలు మీడియా ముందుకు వచ్చి షర్మిల అవాస్తవాలు చెబుతుందంటూ వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, చంద్రబాబుకు ఫేవర్ చేసేలా షర్మిల మాట్లాడుతున్నారంటూ విమర్శలు గుప్పించారు. సరే, ఇదంతా కాస్త పక్కన పెడితే వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, వైఎస్ ఆత్మగా అందరూ భావించే కేవీపీ రామచంద్రరావు అన్నా చెల్లెల మధ్య చెలరేగిన ఆస్తి వివాదంపై గమ్మున ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికి ఉన్నప్పుడు ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయానికి ప్రత్యక్ష సాక్షి కేవీపీ రామచంద్రరావు అని అప్పుడెప్పుడో టాక్ ఉండేది. వైఎస్ షర్మిలకు కుటుంబ ఆస్తులలో సమాన వాటా ఇవ్వాలని భావించారా లేదా అన్న విషయాన్ని సాధికారంగా చెప్పగలిగిన వ్యక్తి కేవీపీ మాత్రమే. జగన్ కాంగ్రెస్తో విభేదించి వైసీపీ పార్టీని పెట్టుకున్నా కేవీపీ మాత్రం కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారు. అయినా జగన్ శ్రేయోభిలాషిననే ఆయన చెప్పుకుంటున్నారు.
Jagan 5 ఏళ్ల పాలనపై కేవీపీ గట్టిగా విమర్శించిన దాఖలాలు లేవు. ఇప్పుడు షర్మిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్నప్పటికీ కేవీపీ ఆమె పక్కన కనీసం సభల్లో పెద్దగా కనిపించలేదు. మద్దతు కూడా పలికిన దాఖలాలు లేవు. ఈ సమయంలోనైనా కేవీపీ బహిరంగంగా నోరు విప్పి చెబితే అసలు నిజాలు బయటికి వస్తాయి. ఆయన కనుక నిజాలు చెబితే ఇప్పటికే ఘోర ఓటమితో ప్రజల చేత తిరస్కరించబడిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ ఏపీని పూర్తిగా వదిలేసి కొంతకాలం పాటు బెంగళూరులోనే ఉండిపోవాల్సిన పరిస్థితి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.